ఎందుకు బదులాడతానో అర్థం చేసుకోడు కొడుకు నేల నుంచి బదులు నీ కొడుకు బదలాడి వేరు నువ్వు తినకున్నా తిన్నాయి ఇప్పుడు చేతులు ఎక్కువ ಮೇತಂ ಖಾನೆ ಓಕೆ ಮಂದಿ ಅದೇ ತಪ್ಪು ವಿಷಯ ಮನಿ આની આની ગજે ઉន្តែ ઇપડુડે રાધી પાસાડું કોકા ઉndi માપડું ગદે ઓટન ભાઈ મે నిన్నే ఆగం కావాలని మేము కోరుకోవమ్మా అర్థమైందా మా సాధ్యం అంతా మేము కూడా పోరాడుతాం రెడ్డి మంది రెడ్డి నా మానవానికో ఇల్లు ఇట్లా కాల్ నీ ఎంచుకుంటాం